నా పేరు నాగరాజు, మాది అన్నమయ్య జిల్లా పీటీ మండలం ఎగువ కుక్కలపల్లి. అయితే మేము మార్చి ఏప్రిల్లో టమాటా సాగు చేశాము. ఫస్ట్ సాగు చేసినప్పుడు రెండు ఎకరాలు సాగు చేసినాము. దానికి ఎక్కువ వైరస్ వచ్చింది. ఫస్ట్ స్టార్టింగ్ మొలకలు నాటినప్పుడు స్టార్టింగ్ నుంచి వాయు YK Laboratories వాళ్ళది నేను చెప్తాను. ఫస్ట్ స్టార్టింగ్ నుంచి రైతు ఏ విధంగా పంట సాగు చేయాలి, వైరస్ వచ్చిన తర్వాత ఏ విధంగా సాగు చేయాలి. ముఖ్యంగా నేనైతే ఈ ఫస్ట్ తోట పంతొమ్మిది వేలు నార నాటినా. ఫస్ట్ రెండు ఎకరాలు పంతొమ్మిది వేలు నాటితే దాంట్లో పదివేలు నార ఫుల్ వైరస్ వచ్చి వైరస్ వచ్చింది. మాకు ఇక్కడ పక్కనే ఉన్న ఒక రైతు మాకు రెఫర్ చేశాడు, ఇట్లా ఆర్గానిక్ వాళ్ళవి బాగుండాయి అని చెప్తే ఫస్ట్ స్టార్టింగ్లోనే నేను Vaayuu Yantra Arogya కొట్టినా ఫస్ట్. దాంట్లో కొంచెం కంట్రోల్ వచ్చింది. మళ్ళీ తర్వాత దోమ దోమ ఉండింది లైట్గా. Vaayuu Yantra ఆక్సివెజ్ ఆక్సివెజ్ అయితే బ్రహ్మాండంగా పనిచేస్తుంది. తర్వాత లైట్గా కంట్రోల్కి వచ్చింది, వైరస్ కంట్రోల్కి వచ్చింది, ప్లస్ దోమ కంట్రోల్కి వచ్చింది, అంత బ్రహ్మాండంగా వచ్చింది మనకు. తర్వాత Vaayuu Yantra Arogya ఒకటి, Vaayuu Yantra Aayush, ఆక్సివెజ్, Vaayuu Yantra, ఈ మూడు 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 వస్తాయన్నమాట. ఈ మూడింటిని మనము యూజ్ చేసుకోవాలా. మళ్ళీ ఫస్ట్ స్టార్టింగ్లోనే మనకి ఈ రూటెక్స్ అనే ఫస్ట్ రూటెక్స్ ఇది ఐదు పది కే ఇరవై లీటర్లు వస్తుంది క్యాను, లేదంటే కనుక ఐదు కేజీ ఐదు లీటర్లు వస్తుంది. దాంతోపాటు మనకు Hirich అని బ్రహ్మాండంగా పనిచేస్తుంది. Hirich మన ఇంగ్లీష్ మందుల కన్నా ఈ Hirich అనేది నువ్వు ఫస్ట్ స్టార్టింగ్ స్టార్టింగ్లోనే నేను ఇప్పుడు మళ్ళీ ఒక ఎకరా నాటినాను, ఏ మా ఏప్రిల్లో నాటినాను. ఏప్రిల్లో నాటితే స్టార్టింగ్ మొక్కలకే మనం డ్రించింగ్ అంటాం కదా, డ్రించింగ్కి నాకు తెలిసిన ఇంగ్లీష్ మందులు అయితే దాదాపు అంటే ఇరవై ముప్పై రకాలు ఉన్నా కూడా నేను స్టార్ట్ చేసింది మాత్రము రూటెక్స్ Hirich ఫస్ట్. ఇప్పుడు చూడండి మొక్కలు కూడా మనకి ఎంత తేజస్సుగా ఉన్నాయి, ఎంత మొక్క డెవలప్గా ఉందో. స్టా స్టార్టింగ్లో చేసినాము, తర్వాత క్లారిటీగా ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే కనుక మనకి అక్కడ ప పంతొమ్మిది వేలు నాటినాము. పంతొమ్మిది వేలలోన దాదాపు మనకు వైరస్ పడినా కూడా పడిన తర్వాత ఐదు వందల బాక్సుల నుంచి నాలుగు వందల బాక్సులు వస్తున్నాయి. ఇప్పుడు ప్రస్తుతానికి షాంపుల తోట ఇది, దీనికి మాత్రం మొత్తం ఆర్గానిక్ కొట్టినాము. చూడండి తోటలో కాయలు ఎంత క్లారిటీగా పిండి కానీ సెట్టింగ్ కానీ అన్నీ బ్రహ్మాండంగా ఉంది. ఇది మనకు చాలా చాలా ఉపయోగపడుతుంది రైతులు. ముఖ్యంగా ఈ YK Laboratories వారే ఆర్గానిక్ వాడండి, తినడానికి పళ్ళు రుచిగా ఉంటాయి. ప్లస్ అదేవిధంగా తోట కూడా బ్రహ్మాండంగా. నువ్వు నా తోటలోకి వచ్చి చూడండి. మాది ఇక్కడ పట్టిమాలపల్లి గ్రామం, ఎగువ కుక్కలపల్లి. నేను తల నాగరాజు నా పేరు, రైతు. మనకు YK Laboratories ఎటువంటి రోగాలకు కానీ మంచికి కానీ దాంట్లో మ్యాక్స్ సైజ్ వస్తుంది.
ఇది మ్యాక్స్ సైజు చూడండి ఒకసారి. మ్యాక్స్ సైజు మ్యాక్స్ సైజు వాడడం వల్ల జాండీస్లో రోజులో నీ కేఎంఎస్, లెజెండ్, ఇంగ్లీష్ మందులు కానీ కేఎంఎస్ వాడండి ఫస్ట్. మీరు చూడండి, మన ఇప్పుడు బయట పెద్ద పెద్ద సిటీలో మన ఆర్గానిక్ ఆర్గానిక్ అంటారు కదా, మనకు Y K laboratory main. ఈ Y K laboratory max size అయితే కదా అంత ఫిష్ బేస్డ్ సైజులు, బ్రహ్మాండమైన సైజులు సైజులు షైనింగ్. దీని మెయిన్ మ్యాక్స్ సైజు, సైజులు, షైనింగ్, జాండీస్ రోజులు అన్నిటిని కంట్రోల్ చేస్తుంది ఈ మ్యాక్స్ సైజు. అదేవిధంగా మనకి ఈ ఆక్సివెజ్, ఈ ఆక్సివెజ్ దోమను మెయిన్, ఈ దోమను బ్రహ్మాండంగా ఆక్సివెజ్ని కంట్రోల్ చేస్తుంది. లేత చిగురంతా ఈ చిగురంతా ఈ ఆక్సివెజ్. దీంతో పాటు Arogya Aayush, మళ్ళీ అదేవిధంగా immuno Inviro immuno Inviro immuno Inviro Y K వాళ్ళది మనకంటే ఈ మ్యాక్స్ సైజ్ కానీ, రూటెక్స్ కానీ, Hirich కానీ, మ్యాక్స్ ఇవన్నీ రెఫరెన్స్ చేసేలేదు. ముందుగా ఇమ్యునో ఇన్విరో ఇస్తాండే వాళ్ళు. ఇమ్యునో ఇన్విరోతో ఇమ్యునో ఇన్విరోతో పాటు ఈ Y K Laboratories అన్నీ ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి వాళ్ళ ఉండే కంపెనీలు ఏమున్నాయో అవన్నీ కొట్టి ఇప్పుడు కొత్తగా సూర్యం వచ్చిందంట. మనకైతే ఇప్పుడు లేదు, కానీ అది కూడా బ్రహ్మాండంగా రిజల్ట్ ఉందట. ఇది రేపు మన్నాడు తెచ్చి వదులుతాము. మనకి ముఖ్యంగా ఈ ఆర్గానికే వాడాలి. ఏ సీజన్కైనా, ఎండాకాలం అయినా కానీ, వండ వానాకాలం అయినా కానీ, ఎప్పటికైనా కానీ మనకి బ్రహ్మాండమైన రిజల్ట్ ఉంది.
ఓకే అన్న. మీరు సాటిస్ఫైడ్ కదన్నా?
నేనైతే తృప్తిగా ఉండా.
ఆ, మీ మీరు మిగతా రైతులు కూడా చెప్ చెప్తారా?
రైతులకు ప్రిఫర్ చేసి నాతో పాటు దాదాపు అంటే ఇరవై మంది ముప్పై మంది రైతులు ప్రిఫర్ చేశారు. వాళ్ళు కూడా తోటలు బ్రహ్మాండంగా ఉన్నాయి.
ఓకే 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 అన్న. ఇప్పుడు మనము స్టార్టింగ్ మొక్క పెట్టినప్పుడు ఈసారి చాలా ఇబ్బంది పడినారు రైతులు. అప్పుడు నువ్వేం చేసినావన్నా ఆ మొక్క బతికించడానికి?
నేను స్టార్టింగ్ స్టార్టింగ్ Rootex Rootex drenching చేసిన ఫస్ట్ వదిలినా.
Rootex. ఓకే.
ఇక్కడ ఇక్కడే ఉన్నాయి అన్ని ఇరవై లీటర్లు, ఇరవై లీటర్లు, పది లీటర్లు అన్నీ ఇక్కడే ఉన్నాయి చూడండి.
అవును.
మనం వదిలింది ఇవే starting Y K Y K laboratory.
ఓకే okay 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 అన్న. ఓకే అన్న.